నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్నో రోజులుగా వేచి చూస్తున్న ఆ శుభదినం దగ్గరలోనే ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాట కట్టుబడి రాష్ట్రంలో ఉండే నిరుద్యోగులందరికీ ఒక శుభవార్తగా రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏదైతే DSC పెట్టి గత ప్రభుత్వాలు చేసిన తప్పులు మేము చేయము, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరికీ ఒక శుభ పరిణామంగా DSCని తీసుకొని వస్తామని చెప్పడం జరిగింది. చెప్పిందే తడువుగా గత 4 నెలల నుంచి రాష్ట్రంలో అధికారులైతే ప్రభుత్వం అయితేనే చిత్తశుద్ధితో ఈ DSCని ఏర్పాటు చేయాలా, నిజంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కల్పించాల లక్ష్యంతో పనిచేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క జిల్లా కేంద్రంలో DSCకి సంబంధించిన ఉచిత కోచింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా వచ్చే నెలలో సుమారు 16,450 DSC పోస్టులకు, టీచర్ పోస్టులకు పరీక్ష పెట్టడం జరుగుతూ ఉంది. ప్రజలంతా ఒకసారి గమనించాల, గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగం అంటే గ్రామసీమల్లో ఒక 50 కుటుంబాలకు ఒక పాలేరుగా నియమించి కేవలం 5,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ దగ్గర ఊడిగం చేసుకొని వైసీపీ పార్టీ ఏజెంట్లుగా ఆ రోజు వాళ్ళ కష్టాలు చూపించి సుమారుగా రాష్ట్రంలో ఉన్న 2.5 లక్ష మంది యువతను పెడదారిని పట్టించిన ప్రభుత్వం అదైతే, ఈరోజు గర్వంగా రాష్ట్రంలో DSC ద్వారా సెలెక్ట్ అయ్యే టీచర్లకు గౌరవ వేతనంగా అన్ని ప్రభుత్వ శాఖల్లో ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించిన వారికి జీతం వస్తుందో పర్మనెంట్ ఉద్యోగం కల్పిస్తూ ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, ఉండే 175 నియోజకవర్గాల్లో 16,500 పోస్ట్ డివైడెడ్ బై 175 నియోజకవర్గాలు పెడితే ప్రతి ఒక్క నియోజకవర్గానికి సుమారుగా 175 నుంచి 180 పోస్టులు వస్తున్నాయంటే మన నియోజకవర్గంలో ఉండే నిరుద్యోగులకు కూడా ఇది శుభపరిణామం. ఎందుకంటే రాబోయే కాలంలో ఇలాంటి DSCలు వస్తాయి, మెగా DSCలు వస్తాయి, పోలీసు రిక్రూట్మెంట్ ఉంటుంది. ప్రభుత్వ శాఖల్లో, ప్రైవేట్ శాఖల్లో, అన్ని శాఖల్లో కూడా ఉద్యోగ కల్పనే ముఖ్య లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారు పనిచేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రజలు నిరుద్యోగులకు రాబోయే కాలంలో స్వర్ణయుగం అని తెలియజేసుకుంటూ ఇలాగే ఈ ప్రభుత్వాన్ని ఆదరించిన మీ అందరి రుణం తీర్చుకొని ఈ ప్రభుత్వం వచ్చే 4 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోయేదానికి సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నా. జై హింద్.